నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి మన రాజధాని అమరావతి దగ్గర అండి ఓపెన్ lands అయితే సేల్కి వచ్చినాయండి. చాలా అంటే చాలా మంచి ప్రైస్కి వస్తున్నాయండి. మార్కెట్ వాల్యూ కన్నా చాలా తక్కువకి వస్తున్నాయండి. సో ఎవరు మిస్ చేసుకోకండి. మన రాజధాని రీజనే అండి మొత్తం. ఇప్పుడు మిస్ చేసుకుంటే కనుక తర్వాత చాలా బాధపడాల్సి వస్తుందండి. చాలా అంటే చాలా బెటర్ ప్రైస్కి వస్తుంది. ఆ ప్లాన్ డీటెయిల్స్ అన్నీ మీకు ఈ వీడియోలో చెప్తానండి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. మీరు చూడొచ్చండి వీడియోలో ఈ ఓపెన్ lands అండి bank ఆక్షన్లో వస్తున్నాయి. ఇది లొకేషన్ వచ్చేసండి పెద్దపరిమి విలేజ్ అండి, రాజధాని ఏరియా అండి మొత్తం. ఈ పెద్దపరిమి అండి తుళ్ళూరు దగ్గర వస్తుంది. మీరు చూడొచ్చు, రోడ్ ఫెసిలిటీ కూడా ఉందండి. మొత్తం డెవలప్మెంట్ అయ్యే ఏరియా అండి అంతా కూడా. మూడు ఎకరాల ల్యాండ్ ఉందండి. మామూలుగా అక్కడ మార్కెట్ ప్రైస్ వచ్చేసి మూడు ఎకరాలు కూడా అండి ఏడు కోట్ల దాకా ఉందండి. సో మనకి చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి వస్తుంది. ఈ మూడు ఎకరాలు కూడా అండి రెండు బిట్లుగా ఉందండి. ఒక బిట్ వచ్చేసి ఒక ఎకరం ఉందండి, ఇంక రెండో బిట్ వచ్చేసి రెండు ఎకరాలు ఉంది. అట్లా మూడు ఎకరాలు ఉందండి. మీరు చూడొచ్చు. ఇంకా అట్లాగే ఇక్కడ ఇంకో రెండు బిట్లు కూడా ఉన్నాయండి. ఒకటి వచ్చేసి రెండు ఎకరాలు ఎనభై నాలుగు సెంట్లు ఒక బిట్ అండి, పద్దెనిమిది సెంట్లు ఒక బిట్ అండి. మొత్తం ఇట్లా నాలుగు బిట్లు ఉన్నాయండి. మొత్తం ఆరు ఎకరాలు ఉంది. చూడొచ్చండి. చాలా అంటే చాలా మంచి ప్రైస్కి వస్తుంది bank ఆక్షన్లో. మిస్ చేసుకుంటే మటుకి ఫ్యూచర్లో చాలా బాధపడతారండి. ఎవరు కూడా మిస్ చేసుకోకండి. అన్ని డీటెయిల్స్ కూడా అండి మనం వీడియోలో చెప్పడానికి కుదరదండి. సో మీకు ఇంకా దీని గురించి తెలుసుకోవాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తేనండి, మూడు ఎకరాలు వచ్చేసండి మూడు కోట్ల యాభై లక్షలండి. మూడు ఎకరాలు మూడు కోట్ల యాభై లక్షలు. అలాగే ఇంకొక రెండు బిట్లు ఉన్నాయని చెప్పా కానీ రెండు ఎకరాలు ఎనభై నాలుగు సెంట్లు, అలాగే పద్దెనిమిది సెంట్లు, ఈ రెండు కలిపి మూడు ఎకరాలు వస్తుందండి. అది కూడా మూడు కోట్ల యాభై లక్షలు వస్తుందండి. ఈ ప్రాపర్టీ గురించి మరింత సమాచారం తెలుసుకోవాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాంటాక్ట్ చేయొచ్చండి. అలాగే ఇంకా మరెన్నో properties కోసం మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.